హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. మనం గార్డెన్లో లేమండి. ఇప్పుడు మా అమ్మగారు ఊరు మామిడి మొక్కలు వేస్తాకు వచ్చామండి. మొన్న జీడిమామిడి మొక్కలు వేసాం కదా, చూపించాను, వీడియో పెట్టాను కదండి. ఇప్పుడు మామిడి మొక్కలు వేస్తున్నామండి. కడే నుండి తెచ్చినవి ఇవి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొక్కలు వేస్తున్నామండి ఇవాళ. ఇదిగోండి గొయ్యి ఇలా తీసుకోవాలి, ఇంత పెద్ద గొయ్యి తీయాలి. ఇది 2 సంవత్సరాల మొక్క అండి. ఇది మామిడి మొక్క. ఇదేం మొక్క అనుకున్నారు? పెద్ద రసాలండి. మనం పెద్ద రసాలు, చిన్న రసాలు, అలాగే పాపారావు గోవా చాలా. ఇదిగోండి నిన్న వేసిన ఇవన్నీ నేను నిన్న ఒక 12 మొక్కలు వేసామండి. ఇవాళ ఒక 15 మొక్కలు వేస్తున్నాము. ఇవ్వండి గొయ్యి, ఇంత గొయ్యి అయితే తీసుకోవాలి. ఇది 2 సంవత్సరాల మొక్క కాబట్టి దీంట్లో ఏం వేస్తున్నామంటే గమిషన్ పౌడర్ అండి. సీమలు సెదా పట్టకుండా ఇలా వేసుకోవాలి. గోతి చుట్టూరు చీమలు సెదా పట్టకుండా అన్నమాట గమిషన్ పౌడర్. ఇంకా అయిపోయిందండి, లాస్ట్ వేసేస్తున్నాను మొత్తం. ఇప్పుడండి లాస్ట్లో అడుగున మనం మిద్దె తోట నుండి తెచ్చామండి వేపపిండి. వేపపిండి కూడా వేస్తున్నాను. ఇలా జల్లాలండి, మనకి ఫంగస్ గట్ట రాకుండా, వేరు తెగులు ఫంగస్ రాకుండా ఒక 2 దోశలు అయితే వేస్తున్నాను. పెద్ద గొయ్యి కదా, చాలండి. అలాగే ఇది సుడోమన్ అండి. నేను కంగర్లో సుడోమన్ తెచ్చాను ఇంటి దగ్గర నుండి, రాజమండ్రి నుండి. అసలైతే ఇది ఎసం సాల్ట్. ఇదిగోండి సుడోమన్. ట్రైకోడర్మా విరిడి తెద్దాం అనుకున్నాను, ఇది కంగర్లో ఇది వేసుకొచ్చేసాను. పర్వాలేదండి, ఇదన్నా మనకి సుడోమన్ కూడా బాగా పనిచేస్తుంది. ఇది కూడా వేస్తున్నాను, మొక్క బాగా ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది. ట్రైకోడర్మా విరిడి మళ్ళీ తర్వాత వేస్తానండి. ఇప్పుడు అన్ని మొక్కలకి వేస్తాను అన్నమాట, ఇలాగా గోతులన్నిటికీ. ఇది మన మొక్క సాకుకు గురవ్వకుండా ఎసం సాల్ట్ అండి. మనం మొక్క వేస్తున్నాం కదా, సాకు గురవ్వకుండా ఎసం సాల్ట్ అయితే ఒక గుప్పుడు వేస్తున్నాను. బాగా నాటుకుంటుంది అన్నమాట మొక్క, సాకు గురవ్వదు. చాలండి. ఇప్పుడు మొక్క వేస్తున్నాం చూడండి. కట్ పెద్ద మొక్కలే తీసుకున్నామండి. చూడండి కవర్ ఎంత ఉందో. ఇదిగోండి.
ఇవాళే వచ్చామండి రాజమండ్రి నుండి మొక్కలు వేస్తాకి. మొన్న జీడిమామిడి మొక్కలు వేసి ఇంటికి వెళ్ళాం కదండి, మళ్ళీ ఇవాళ వచ్చామన్నమాట ఉదయం. ఈ మామిడి మొక్కలు వేసేసి, ఇది ఎకరం భూమి అండి, మన ఇంటి వెనకలే ఉంటది అన్నమాట. అదంతా ఊరండి, మా అమ్మగారు ఊరు అన్నమాట. ఇదిగోండి మొక్క అయితే వేస్తున్నాం. విఘ్నేశ్వర ఎత్తు అయిపోయింది. కప్పే చిన్నగా ఉంది కదా. ఇలాగా మొక్క వేసిన తర్వాత మట్టి తోయాలండి. చాలా బాగుంది మట్టి, చూసారా నల్లగా. ఇది ఎరువులా ఉంటదండి మట్టి. పాత మొక్కలు చూసారా పెద్ద పెద్దవి. ఇది 80 ఏళ్ళ పెద్ద మొక్కలండి అవి. మా నాన్నగారు వేసినవి. 80 సంవత్సరాలు ఉంటాయి అమ్మాయి, మేము పుట్టక ముందు వేసారు అవి. మళ్ళీ చనిపోయిన దగ్గర మళ్ళీ వేస్తున్నాం అన్నమాట.
ఏయ్
తొక్కి తొక్కి
ఇటు ఏయ్ నీళ్ళు తెర బయట పోదాం.
బకెట్తో నీళ్ళు పట్టరా. ఇది తొక్కే ముందు తొక్కేసాక లాస్ట్ ఇలాగ గట్టిగా తొక్కాలండి. అప్పుడే మనకు మొక్క లూజుగా ఉంటే గాలి తగిలితే మొక్క బతకదండి. ఇలాగా గట్టిగా చుట్టూ తొక్కాలన్నమాట. మధ్యన కొండ అలా మొక్క పట్టుకొని తొక్కాలన్నమాట. మనం భూమిలో వేసుకునేటప్పుడు అప్పుడే తిన్నగా వస్తుంది అన్నమాట. ఇంకా తోసి ప్రసాదు ఇంకా కొంచెం మట్టితే తర్వాత ఎందుకు అప్పుడే అంత దగ్గరకు వద్దు. కడతాకా?
వంగిపోతాను.
వంకరగా ఉంది కదా ఇది కట్టనే. ఇది మొక్కకి ఇప్పుడు ఇలా కట్టాలండి వంగిపోకుండా మధ్యన. ఇప్పుడు గూడు కట్టేటప్పుడు కూడా చూపిస్తాను ఉండండి, వీడియోలోనే ఉండండి. ఇప్పుడు గూళ్ళు కడతారు. అదిగోండి మెస్ తెచ్చాము రాజమండ్రి నుండి, 2 బండలు తెచ్చాము. అలాగా మొక్క దగ్గరికి లాగి కట్టాలండి, మనకి వంగిపోకుండా. నొక్కు కొట్టు దగ్గరగా.
ముందు దీన్ని ముడేసి వంగిపోద్ది ప్రసాద్. వంకరగా ఉందా? ఇక్కడ కట్టలేకపోతే
మొత్తం మూడు కడతాం. ఇలా కట్టాలి మంచిగా.
ఇప్పుడు మట్టి వేసి చుట్టూరు తొక్కి
నాదిగా చూసుకున్నాను.
కదలకుండా కదలకుండా ఈ రాటకి ఇలా మొక్క కట్టాలండి. మనం గూడు కట్టక ముందే. ఇప్పుడు గూడు కట్టేటప్పుడు చూపిస్తానండి. ఇలా భూమిలో వేసుకునేటప్పుడు ఇలాగ వేయాలండి. ఇంకా మట్టి పోయాలి కదా,
పోతాం అనేది సమయం ఉండేటట్టు అన్నమాట.
దిగుతుందనా?
సమయం ఉంటుంది ప్లస్ పైన మట్టేస్తుంది దీని మీద. అప్పుడు దీని యొక్క సమయం అలాగుండి ఒక 2 రోజులు 3 రోజులు వర్షం పడ్డం దాకా అలాగుంటుంది అన్నమాట. అప్పుడు దాని మీద మట్టేస్తాం అన్నమాట.
చెమ్మ ఉంటుందా?
సమయం ఉంటుంది.
చూడండి, వాటర్ పోసారు. ఇప్పుడు మట్టి వేయాలి మన చుట్టూరు.
ఇది
ఇది కదా, ఇదంతా చుట్టూలాగే.
సమయం పారకుంటుంది.
అవునులే, ఎండలు కాస్తున్నాయి కదా, వాటర్ పోయాలి. దూరంగా వెళ్ళు కాలు. ఇప్పుడు తొక్కే గట్టిగా.
చింతలు లేదు అమ్మా.
ఆ మొదలు కూడా ఎత్తుకుంది కదా, తొక్కే. ఇలాగా చుట్టూ గట్టిగా తొక్కాలండి. మన భూమిలో వేసుకునేటప్పుడు గాలి తగలకుండా. చూసారా, కదలకుండా గాలి కోక్కుండా ఇలాగా రాట కట్టాలి మొక్క. ఇప్పుడు రాటలో వేసి గూడు కడతారు చూడండి. దూరంగా వెయ్య, పెద్ద మొక్క కాబట్టి చూడండి కరెక్ట్ కనబడి.
లేక లేక లేక.
చూసారండి, 4 రాటలు ఇలాగ చుట్టూ వేసి దానికి మెస్సు చుడతారన్నమాట. మన ఆవులు మేకలు కూడా తినవన్నమాట. 4 రాటలు పాతి అంత గూడు కడతండి, మేకలు ఆవులు అవి తినవన్నమాట. అయినా కానీ ఫెన్సింగ్ వేస్తామండి చుట్టూరు. అందాక గూళ్ళు కడుతున్నాం. మనకి దిమ్మలు పోయాలి కదా, కోసి మెస్సు కట్టేటప్పటికి మనకి లేట్ అవుతుంది. అందువల్ల ముందుగా గూళ్ళు కట్టేసుకుంటే మనకి భయం ఉండదు. ఇలా తెచ్చేస్తే ముందు చుట్టేయండి. నిలుగు తీ.
ఆగు ఆగు. కొంచెం తిప్పు తిప్పు బాగా.
ఇలాగ ఇక్కడి వరకు తీసుకురా. టైట్గా లాగండి, సరిపోయిందిలే చూసుకొని అక్కడ కట్ చేయి. కత్తెర ఇది. ఇది జీడిమామిడి మొక్కలకి మామిడి మొక్కలకి 2 బండలు తెచ్చామండి ఇలాంటివి. ఇవి కూడా సాలదు, రేపు మళ్ళీ తేవాలి సోమవారం. ఇంటికి వెళ్ళి రాజమండ్రి వెళ్ళి మళ్ళీ రావాలి. ఇది దోమతెర మెస్ లాగా ఉందండి. మనకి మొక్కకి గాలి ఆడుతుంది అనమాట ఇలాంటిది వేసుకుంటే. అదిగోండి చూసారా, ఇంకో ఆవు కూడా తిందన్నమాట అంత దూరంగా గ్యాప్. గూడు ఇలా కట్టుకోవాలండి. చూసారా ఎంత పెద్ద మొక్క, మనకి 2 సంవత్సరాల మొక్క అండి. మన గూడు కన్నా పొడవైపోయింది మొక్క. 2 సంవత్సరాలు క్రాప్ వస్తుందండి.
మీరు తీయండి, ఏం ముట్టుకోవద్దు, వీడియో తీయండి, లాగి కడతారులే. చూసారా ఎంత గూడు వచ్చిందో మన భూమిలో ములాని. ఇలా కట్టుకోవాలండి. మనకు ఆవులు మేకలు ఏమీ తినవన్నమాట. ఫెన్సింగ్ అయ్యపోయినా ఇలా ఇలా కూడా ఉంచేయచ్చు. అయినా ఫెన్సింగ్ వేయించాము. వేసుకుంటే మనకి ఎప్పటికీ అలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఎప్పటికీ. చూసారా ఎంత ఎత్తు ఉందో గూడు. ఉండండి పూర్తవుని. చూసారు కదండి, మనకి మొక్క వేయడం భూమిలో, అలాగే రాటకి కట్టడం, గూడు ఎలా కట్టాలి, నాలుగు రాటలు వేసి ఇలా కట్టుకుంటండి మనకి భూమిలో వేసిన మొక్క మనకి భయం లేకుండా బ్రతుకుతుందండి. మనం ఎందుకంటే ఆవులు మేకలు తింటాయని కొంచెం భయపడతాం కదా, అందువల్ల ఇలా కట్టాలండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మా అమ్మగారు ఊరు వచ్చి మనం మామిడి మొక్కలు వేసాము. ఇలా వేసి ఇంకా ఉన్నాయండి, గూళ్ళు కట్టాలి, మొక్కలు వేయాలి, గోతులు తవ్వారు రెడీగా. ఈ ఒక్క మొక్క మాత్రం వేసి చూపించాము. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.